స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ పైన ఈరోజు ఆడే మ్యాచ్లో అద్భుతంగా ఆడుతారని చెప్తున్నారు ఫ్యాన్స్. అయితే తొందరపడకుండా విరాట్ కోహ్లీ తొందర తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి చెత్తచాటాడి, ఎందుకంటే వరల్డ్ కప్లో కావచ్చు, టీ ట్వంటీ వరల్డ్ కప్లో కావచ్చు, వన్ డే వరల్డ్ కప్లో ఐసిస్ అంటే రెచ్చిపోయి మన విరాట్ కోహ్లీ మూడు మ్యాచ్ల్లో ఘోరాతి ఘోరంగా విఫలమై చాలా ఫ్రెష్లో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈరోజు జరిగే మ్యాచ్లో ఫస్ట్ డౌన్లో వస్తారని చెప్పి చాలామంది చెప్తున్నారు. స్పిన్కు అనుకూలం చెప్పించలపైన ఫస్ట్ డౌన్ వచ్చి అదరగొడతారని చెప్పి తనకు వెనుత పెట్టిన విద్య అని చెప్పి మరి చెప్తున్నారు. వాస్తవానికి విరాట్ కోహ్లీ వరల్డ్ కప్లో కావచ్చు, ఇతర టీ ట్వంటీ మ్యాచ్ల్లో కావచ్చు, వన్డేలో కావచ్చు, ఎప్పుడు కూడా ఓపెనర్ రాడు. మనోడు ఈసారి ఓపెనర్ రావడంతో విఫలం కావడంతో ఒక్కసారిగా ఫ్యాన్స్ ఆగ్రహిస్తున్నారు. తప్పకుండా తను ఫస్ట్ డౌన్లో రావాలని చెప్పి దుమ్ము లేపి ఆడుతిరుతూ అదరగొట్టాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. మరి ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ చిత్తు చిత్తు చేసి అదరగొట్టాలని చెప్పి మనందరం కోరుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కసారి కనుక విరాట్ కోహ్లీ కనుక ఫామ్లోకి వస్తే తనను ఆపడం ఎవరు సాధ్యం కాదు. ఒంటి చేత్తో ఎన్నో మ్యాచ్లు గెలిపించిన ఆటగాడు కింగ్ విరాట్ కోహ్లీ. అటువంటి ఆటగాడు ఫామ్లో కోల్పోవడం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ అయితే ఒక్కసారిగా ఆగ్రహిస్తున్నారు. తను ఆడితే చూడాలనుకుని వచ్చిన గ్రౌండ్లో ఎంతోమంది తన అభిమానులు తను ఈ విధంగా ఒకటి రెండు మూడుకు ఆల్ అవుట్ కావడం, అదేవిధంగా తను వెంటనే వెనుదిరగడం పట్ల అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నట్టు కింగ్ విరాట్ కోహ్లీ మరి తనకే సాధ్యమైన రీతిలో అదరగొట్టి ప్రపంచంలో మేటి బ్యాట్స్మెన్గా ఉన్నటువంటి మనోడు ఎంతటి మేటి బౌలర్ను కూడా చిత్తు చిత్తుగా ఆడి ఓడించగల సమర్థుడు, వీరుడు, ధీరుడు విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ తప్పకుండా ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్లో బ్యాటింగ్తో దులపాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.